హాయ్ ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇక శౌర్య అస్మిత వాళ్ళ ఇంటికి వెళ్ళి అస్మిత కావాలి అని అడుగుతుండగా, నాకు తెలుసు శౌర్య, మా అమ్మాయి అనుకున్నది సాధించింది. ఒకప్పుడు మా అమ్మాయి సరిగ్గా ఆడలేదు అని నువ్వే అన్నావు, కానీ ఇప్పుడు అస్మిత కావాలి అంటున్నావు. అంటే దాని అర్థం మా అమ్మాయి మీద మీకు గుడ్ ఇంప్రమేషన్ కలిగినట్టే కదా, మా అమ్మాయిని గుడ్ ప్లేయర్ గా గుర్తించినట్టే కదా. Thanks శౌర్య, మీరు ఇలాగే మా అమ్మాయిని ఎంకరేజ్ చేసి అదే చేత్తో స్టేట్ టోర్నమెంట్ కి సెలెక్ట్ చేసేయండి అని అస్మిత వాళ్ళ మమ్మీ డాడీ అడుగుతుండగా, సారీ అండి, నేను ఇప్పుడు తన స్పోర్ట్స్ గురించి మాట్లాడడానికి రాలేదు, అస్మితతో కాస్త పర్సనల్ గా మాట్లాడాలని వచ్చాను, కాస్త తనని పిలుస్తారా అని అడుగుతూ ఉంటాడు. పిలుస్తాను ఉండండి అని చెప్పేసి ఇక అస్మిత వాళ్ళ మమ్మీ వెళ్ళబోతూ ఉండగా, స్టాప్ స్టాప్, ఎక్కడికి వెళ్తున్నావు? శౌర్య ఏమన్నాడు? కాస్త పర్సనల్ గా మాట్లాడాలి అన్నాడు. అలాంటప్పుడు ఎందుకు శౌర్య, నువ్వే వెళ్ళు, మా అమ్మాయి పైన ఉంది అని అస్మిత వాళ్ళ డాడీ చెప్పడంతో ఇక శౌర్య మేడ మీదకి వెళ్ళేసరికి అస్మిత చాలా హ్యాపీగా టేప్ రికార్డ్ లో సాంగ్స్ పెట్టుకుని డాన్స్ చేస్తూ ఉంటుంది. ఇక శౌర్య అస్మిత అస్మిత అని పిలుస్తున్నా కూడా వినిపించక డాన్స్ చేస్తూనే ఉంటుంది. దాంతో డోర్స్ నాక్ చేస్తూ ఉంటాడు. అయినా కూడా అస్మిత వినకుండా డాన్స్ చేస్తూ ఉంటుంది. దాంతో స్విచ్ ఆఫ్ చేయగానే ఇక అస్మిత శౌర్యం చూసి, సారీ సార్, సారీ సార్, మీరా మా ఇంటికి వచ్చారా? నిజంగా నిజమా కలకంటున్నానా? నీలండి సార్ అని అడుగుతూ ఉంటుంది. అస్మిత ఏంటి ఇదంతా అని అడుగుతూ ఉంటాడు. మీరు నిజంగా మా ఇంటికి వచ్చారా లేదా అని నాకు అనిపిస్తూ ఉంది సార్, ప్లీజ్ సార్ గిల్లండి అని అడుగుతూ ఉంటుంది. ఇక దాంతో శౌర్య గిల్లటంతో నిజమే సార్, ఇది నిజంగా నిజమే అని అస్మిత అంటూ ఉండగా, నీతో మాట్లాడదామని వచ్చాను, మీ నాన్నగారు పైనుంది వెళ్ళమని చెప్పారు అని శౌర్య చెప్తూ ఉండగా, ఓ నాన్నగారిని కూడా కలిసారా, చెప్పండి సార్, ఉన్నట్టుండి నేను గుర్తొచ్చాను అని అడుగుతూ ఉంటుంది. నువ్వు కాదు అస్మిత, శారీ కళ్ళు మూసినా తెరిసినా నాకు ఆ శారీ కనిపిస్తుంది. నువ్వు మా ఇంటికి వచ్చినప్పుడు నిన్ను ఆ శారీలో రామ చూసి ఎలా ఫీల్ అయి ఉంటుందో చూసావు కదా, ప్లీజ్ ఆ శారీ ఇవ్వు అస్మిత, తీసుకెళ్లి రామలక్ష్మికి ఇస్తాను. తను ఇప్పటికే వాళ్ళ నాన్నగారు పోలీస్ స్టేషన్ లో ఉన్నారని బాధపడుతుంది. ఈ టైంలో ఇలా పొరపాటు చేసి తనని ఇలా బాధ పెట్టిన వాడిని అవుతాననుకోలేదు అని శౌర్య చెప్తూ ఉండగా, సార్ మీరు అలా అనుకొని ఇప్పుడు మీరు ఆ శారీ తీసుకెళ్లి తనకిస్తే తన బాధ తగ్గటం కాదు, ఇంకా ఎక్కువ అవుతుంది అని అస్మిత అంటుంది. ఎందుకు అవుతుంది, అలా ఏం కాదు అని సారీ అంటాడు. ఎందుకు కాదు సార్, అప్పుడు నేను కట్టుకున్నానని ఫీల్ అవుతూ వెళ్ళింది కదా, ఇప్పుడు ఆ శారీ ఇస్తే అస్మిత వాడు పడేసింది నా మొహాన్ని కొడుతున్నారా, నీకు నేను ఎలా కనిపిస్తున్నాను అని మీ పైన సీరియస్ అవదా, ఒక్కసారి ఆలోచించండి అని అస్మిత చెప్పడంతో ఇక శౌర్య మరి ఇప్పుడు ఏం చేయాలి అస్మిత అని అడుగుతూ ఉంటాడు. అంతా ఆలోచిస్తారేంటి సార్, శారీ దక్కలేదని తను అలా సీరియస్ అయింది, అక్కడే ఆగిపోతే ఆన్సర్ దొరకదు సార్. రామలక్ష్మి మీ కాబోయే భార్య కదా, తను అంతకన్నా ఇంప్రెస్ అయ్యేలా ఒక గొప్ప గోల్డ్ చైన్, డైమండ్ నెక్లెస్ ఇచ్చేయండి, దెబ్బకి కూలైపోతుంది చూడండి అని అస్మిత చెప్తూ ఉండగా, అస్మిత ఎవరిని పట్టుకొని ఏం ప్లాన్ వేస్తున్నావు? డైమండ్ నెక్లెస్ గోల్డ్ చైన్ తీసుకువెళ్ళడానికి నేనేం కాలేజ్ లో ప్రిన్సిపల్ కాదు, ఒక చిన్న కాలేజ్ లో చిన్న కోచ్ ని అని చెప్తూ ఉంటాడు. సార్ మీకు ఇబ్బంది అయితే ఫీల్ అవ్వాలి, మీకు నేను ఉన్నాను కదా, నా దగ్గర ఉన్న డైమండ్ నెక్లెస్ ఇస్తాను, తీసుకెళ్లి ఇవ్వండి అని చెప్తూ ఉంటుంది. అస్మిత ఏంటిది అని అడుగుతూ ఉండగా, సార్ నన్ను బయట వాళ్ళలా ఫీల్ అవ్వకండి సార్, సొంత మనిషిలా ఫీల్ అవ్వండి అని చెప్పేసి అంటూ శౌర్య వద్దు అంటున్నా కూడా అస్మిత తన డైమండ్ నెక్లెస్ తీసుకుని వచ్చి తీసుకోండి సార్ అని ఇస్తూ ఉండగా అస్మిత ఏంటిది, రామలక్ష్మి అందరిలాగా గోల్డ్ రింగులకి చైన్లకి ఆశపడే అమ్మాయి కాదు, నేను ఇలాంటివన్నీ ఇచ్చినా నాకెందుకు వద్దు అంటుంది అని శౌర్య చెప్తూ ఉండగా సార్ నాకు తెలిసే అమ్మాయిలకి డైమండ్ రింగ్స్ గోల్డ్ చైన్లు అంటే ఇష్టం సార్, అలా వద్దు అని ఏ అమ్మాయి అందు అని అస్మిత అంటుంది. అందుకే వద్దు అంటున్నాను, రామలక్ష్మి అలాంటి అమ్మాయి కాదు, తను చాలా స్పెషల్ అస్మిత అని చెప్తూ ఉంటాడు. సార్ అలాంటప్పుడు ఫీల్ అవుతారు ఎందుకు సార్, ఈ నెక్లెస్ తీసుకెళ్ళండి, కూల్ చేయండి, ఎలాగో వద్దు అంటుంది కాబట్టి తీసుకొచ్చి నాకు ఇవ్వండి, మీ ప్రాబ్లం సాల్వ్ అవుతుంది కదా అని అస్మిత అంటుంది. అయినా సరే అస్మిత ఇది నీ నెక్లెస్, చాలా కాస్ట్లీ, ఇది నేను తీసుకెళ్లడం బాగోదు అని శౌర్య అంటాడు. సార్ ఒక్క పూట అలా తీసుకెళ్లి తీసుకొచ్చేదానికి ఇంతలా ఆలోచిస్తున్నారా, నన్ను మరీ అంత పరాయిదానిలో చూస్తున్నారా అని అంటూ ఉంటుంది. అయ్యో నేను మరీ అంత ఆలోచించట్లేదు అని అంటూ ఉంటాడు. అయితే తీసుకోండి సార్, తీసుకెళ్ళండి సార్ అని శౌర్య వద్దు అంటున్నా కూడా బలవంతంగా అస్మిత ఆ డైమండ్ నెక్లెస్ శౌర్య చేతిలో పెట్టేసి తీసుకెళ్ళమని చెప్తూ ఉంటుంది. ఇక శౌర్య బలవంతంగానే మొహమాట పడుతూ వెళ్తూ ఉండగా ఆల్ the best bye sir అని అస్మిత చెప్తూ ఉంటుంది. ఇక శౌర్య ఆ నెక్లెస్ తీసుకొని సరాసరి రఘురామ ఇంటికి వెళ్లి బయట సుందరమ్మ కూర్చొని ఉండటం చూసి బామ్మ రామలక్ష్మి అని అడుగుతూ ఉండగా రామలక్ష్మి లోపల ఉంది బాబు అని చెప్పేసి రామలక్ష్మి మనోడు వచ్చాడు చూడు అని చెప్తూ ఉంటుంది. ఇక శౌర్య లోపలికి వెళ్ళగానే రామ శౌర్యని చూసి దాని శౌర్యని చూసిన సిచ్యువేషన్ తలుచుకుంటూ బాధపడుతూ ఉంటుంది. ఇక శౌర్య మాత్రం రామలక్ష్మి నీతో మాట్లాడాలి అని అంటూ ఉంటాడు. చెప్పండి అని అడుగుతూ ఉంటుంది. చీర విషయంలో కోపం వచ్చింది కదా అని శౌర్య అడగానే ఇక రామలక్ష్మి చాలా కోపంగా వెళ్ళబోతూ ఉండగా రామలక్ష్మి రామలక్ష్మి ఆగు అని చేయి పట్టుకో నీతో మాట్లాడాలని వచ్చాను అని అంటూ ఉంటాడు. ఏం మాట్లాడాలి అని రామ అడుగుతూ ఉండగా అలా నీ రూమ్ లోకి పోయి మాట్లాడుకుందామా అని అడుగుతూ ఉంటాడు. అవసరం లేదు ఇక్కడే మాట్లాడండి అని అడుగుతూ ఉంటుంది. రామలక్ష్మి నీకోసం నేను ఒక గిఫ్ట్ తీసుకొచ్చాను అని చెప్తూ ఉండగా ఏం గిఫ్ట్, ఎందుకు? ఓ అర్థమైంది, నాకు ఇవ్వాల్సిన గిఫ్ట్ ఆ అస్మితకి ఇచ్చారు కాబట్టి ఇది దానికి బదులా అని అడుగుతూ ఉంటుంది. అయ్యో అది కాదు రామలక్ష్మి అని అంటుంటే మరి కాకా పట్టడమా అని రామ అంటుంది. రామలక్ష్మి అలా మాట్లాడొద్దు, ఆ శారీ నీకోసమే తీసుకున్నాను, నీ మీద ప్రేమతోనే తీసుకున్నాను, కానీ ఎలా జరిగిందో ఏం జరిగిందో ఆ అస్మిత కవర్ లోకి అది ఎందుకు వెళ్ళిందో నాకు ఇప్పటికీ అర్థం కావట్లేదు, రామలక్ష్మి నన్ను నమ్ము అని సారీ అంటుంటే చూడండి సార్ మా నాన్న చైన్ తప్పుకి ఇప్పుడు స్టేషన్ లో ఉన్నారు, నేనేం చేయాలో తెలియకుండా బాధలో ఉన్నాను, నా మూడేం బాలేదు, విసిగించండి, దయచేసి ఇక్కడి నుంచి వెళ్ళిపోండి సార్ అని చెప్తూ ఉండగా రామలక్ష్మి ఇంత చెప్తున్నా నన్ను వేరు చేసి మాట్లాడతావేంటి, మీ నాన్న నాకు మావి కదా, మావయ్య అరెస్ట్ అయినందుకు నేను చాలా ఫీల్ అవుతున్నాను రామలక్ష్మి, దాంతో పాటు ఆ చీర విషయంలో నన్ను నువ్వు అపార్థం చేసుకున్నందుకు క్లారిటీ ఇద్దామని, నీకున్న కోపం తగ్గిద్దామని ఈ గిఫ్ట్ కూడా తీసుకొచ్చాను అని ఓపెన్ చేసి రామలక్ష్మి డైమండ్ నెక్లెస్ చూడు అని శౌర్య చూపిస్తూ ఉంటాడు. కానీ రామ కనీసం కన్నెత్తి కూడా చూడకుండా చాలా బాధపడుతూ ఉంటుంది. అంతలో సుందరమ్మ వచ్చి రామ కాబోయేవాడు ఇంటికి వస్తే కాఫీ కూడా ఇవ్వకుండా ఇలా నిలబెట్టి మాట్లాడుతున్నావంటే బుద్ధుందా నీకు అని అరుస్తూ ఉంటుంది. కూర్చోపెడతాను నానమ్మ, కూర్చోండి సార్ అని రామ చెప్తూ ఉండగా చూడమని ఫోర్స్ గా ఇచ్చాను, చూసి వద్దని ఫోర్స్ గా ఇస్తుంది అనుకుంటే ఏమి అందేంటి అని శౌర్య మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక రామ కాఫీ తీసుకొస్తానని కిచెన్ లోకి వెళ్ళగానే సుందరమ్మ కూర్చో బాబు అని చెప్పేసి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది. ఇక రామ కిచెన్ లోకి వెళ్లి కాఫీ పెడుతూ ఉండగా శౌర్య చాలా టెన్షన్ పడుతూ కూర్చొని ఉంటాడు. అంతలో అస్మిత రామాకి ఫోన్ చేసి, హాయ్ రామలక్ష్మి, సార్ వచ్చారా అక్కడికి అని అస్మిత అడుగుతుండగా, సారు ఇక్కడికి వస్తారని నీకెలా తెలుసు అని రామ అడుగుతుండగా, నాకు చెప్పే కదా వచ్చారు అని అస్మిత అంటుంది. నీకు ఫోన్ చేశారా అని రామ అడగగానే, చచ్చ ఫోన్ కాదు మా ఇంటికే వచ్చారు అని చెప్తూ ఉంటుంది. మీ ఇంటికి ఎందుకు వచ్చారు అని రామ అడగగానే, నీ వల్ల మనసు బాలేక నా దగ్గరికి వచ్చారు, ఆ శారీ నాకు ఇచ్చినందుకు నువ్వు బాగా మండిపోతున్నావు అంట కదా, ఎలా కూల్ చేయాలా అని ఫీల్ అవుతూ నన్ను అడిగారు, డైమండ్ నెక్లెస్ ఇస్తే కూల్ అయిపోతుందని నా నెక్లెస్ ఇచ్చాను అని అస్మిత చెప్తూ ఉండగా ఇక రామ షాక్ అయిపోతూ, అంటే ఆ డైమండ్ నెక్లెస్ నీదా అని అడుగుతూ ఉంటుంది. యా, పది లక్షల పైన ఉంటుంది, కాస్ట్ చెప్పానని దాని మీద ఎక్కువ ఇష్టం పెంచుకోకు, అది జస్ట్ నీకు చూపించి తీసుకొస్తానని చెప్పారు అని అస్మిత చెప్తూ ఉండగా, నిజమా అని రామ అడుగుతూ ఉంటుంది. డౌటా, కావాలంటే అది నాకు నచ్చింది ఉంచుకుంటాను అని చెప్పు, ఎలా కథలు చెప్తాడో నీకే తెలుస్తుంది అని చెప్పేసి అస్మిత ఫోన్ పెట్టేస్తుంది. ఇక రామ వెంటనే కాఫీ గ్లాస్ లో పోసుకొని చాలా కోపంగా శౌర్య దగ్గరికి వెళ్లి కాఫీ ఇచ్చి ఇక డైమండ్ నెక్లెస్ చేతిలో తీసుకొని మీకు కూడా thanks అని చెప్తూ ఉండగా, ఎందుకు అని అడుగుతూ ఉంటాడు. నా మీద ప్రేమతో ఇంత కాస్ట్లీ డైమండ్ నెక్లెస్ తెచ్చారా అని అడుగుతూ ఉంటాడు. అంటే అది నచ్చిందా అని శౌర్య అడగగానే, ఉమ్ బాగా అని రామ అనగానే ఇక శౌర్య షాక్ అయిపోతూ, రామలక్ష్మి అంటే ఇది నీకు అంత బాగుండదు, నీకు ఇంకోటి తీసుకొస్తాను, ఇది వెనక్కి ఇచ్చేద్దాం అని చెప్తూ ఉండగా, ఎందుకు అవసరం లేదు సార్, నాకు ఇదే డిజైన్ చాలా బాగా నచ్చింది సార్ అని చెప్తూ ఉండగా, రామలక్ష్మి నువ్వేం అబద్ధం చెప్పొద్దు, నేను తెచ్చాను కదా అని రాజీపడి తీసుకోవాల్సిన అవసరం లేదు, దానికన్నా పెద్దది మంచిది ఇంకోటి తీసుకొస్తాను అని చెప్తూ ఉంటాడు. నేనేం రాజీపడి బాగుంది అని చెప్పట్లేదు సార్, మనస్ఫూర్తిగా ఇష్టపడే తీసుకుంటున్నాను, మీరేం సందేహాలు పెట్టుకోకండి, ఇక ఈ నెక్లెస్ గురించి మర్చిపోండి అని చెప్పేసి రామ నెక్లెస్ తీసుకొని లోపలికి వెళ్తూ ఉండగా రామలక్ష్మి రామలక్ష్మి అని పిలుస్తూ ఉంటాడు. కానీ రామ వినకుండా ఆ నెక్లెస్ తీసుకొని వెళ్ళిపోతూ ఉంటుంది. దాంతో శౌర్య టెన్షన్ పడుతూ ఉంటాడు. ఇక తర్వాత రఘురామ్ ఇంట్లో అందరూ కూడా తలా ఒక ప్లేస్ లో కూర్చొని చాలా బాధపడుతూ విచారంగా ఉండగా అంతలో సుందరమ్మ వచ్చి వెంకట్రావు చూస్తూ, అల్లుడు భోంచేవా అని అడుగుతూ ఉంటూ ఉంటే రోజుకు నాలుగు సార్లు తినేవాడిని అత్తయ్య, నాలుగు సార్లు అరిగిపోయేది, అదేంటో తనేం పెట్టినా నాకు తినాలి అనిపించేది, తగాదా ఆడాలి అనిపించేది అత్తయ్య, కానీ అది ఇంట్లో లేకపోతే ఆకలి కూడా అవట్లేదు, తగాదాలు ఆడాలి అనిపించట్లేదు, ఆ పిచ్చిది నా పక్కనుంటే దాని విలువ నాకు నిజంగా తెలియదు అత్తయ్య, కానీ ఇప్పుడు తెలుస్తుంది అత్తయ్య దాని విలువ ఏంటో నాకు అని వెంకట్రావు పద్మను తలుచుకుని ఏడుస్తూ ఉండగా, అల్లుడు నా కూతురు మంచిదే అని నేను చెప్పను, కానీ చెడ్డది మాత్రం కాదయ్యా, బంగారం అంటే దానికి పిచ్చి, ఆ పిచ్చే దాని బతుకుని కటకటాలు పాల్చేస్తుంది అని అంటూ ఇక సుందరమ్మ ఆ అజ్జ రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి అమ్మ భోంచేద్దురు రండి అని పిలుస్తూ ఉండగా ఇక రామ ఏడుస్తూ జానకి వైపు చూపిస్తూ ఉంటాడు. ఇక సుందరమ్మ జానకి దగ్గరికి వెళ్ళి, జానకి ఈ ఇంట్లో అందరికీ అన్నం పెట్టే నువ్వు ఇలా మౌనంగా కూర్చుంటే ఎలా అమ్మా అని అడుగుతుండగా ఇక జానకి మాత్రం కన్నీళ్ళని ఆపుకోలేక గుక్క పెట్టి ఏడుస్తూ ఉండగా, చూడు జానకి, ఇలా ఏడిస్తే సమస్యలు తీరుతాయా? మనసుని కుదురు చేసుకోవాలి, అందరికీ మనమే ధైర్యం చెప్పాలి అని చెప్తూ ఉండగా, కుదురు చేసుకోవడానికి ఇది మనసు కాదత్తయ్య, ప్రాణం. ప్రాణం అక్కడుంది, కట్టె మాత్రమే ఇక్కడుంది. అత్తయ్య, మీరు అన్నం పెట్టాలి అని అడిగారు, ఎవరికి పెట్టాలి? ఒక మంచి మనిషి తప్పులు ఎంచి నింద తన మీద వేసి నిర్దాక్షిణ్యంగా తన మీద తప్పుడు కేసులు పెట్టి పోలీస్ స్టేషన్ లో పెట్టించిన చారుకు పెట్టాలా? నా ఆడపడుచు అమాయకత్వాన్ని ఆసరాగా చేసుకొని అన్యాయంగా జైలు పాలు చేసిన ఆ చారు తల్లిదండ్రులకు పెట్టాలా? ఎవరికి పెట్టాలి అత్తయ్య, ఎవరికి పెట్టాలి అని జానకి అడగటంతో ఇక సుందరం కూడా సమాధానం చెప్పలేక వెళ్ళి కూర్చొని ఏడుస్తూ ఉంటాడు.